సోషల్ మీడియా సెలబ్రిటీలు వివాదాల్లో చిక్కుకుంటున్నారు. మొన్న యూట్యూబర్ హర్ష సాయి, నిన్న ఫోక్ సింగర్ మల్లిక్ తేజ ఇద్దరు అత్యాచార ఆరోపణలపై వార్తల్లో నిలిచారు. రైటర్, జానపద గాయకుడు, సాంస్కృతిక సారథి ఉద్యోగి మల్లిక్ తనపై లైంగిక దోపిడీకి పాల్పడ్డాడంటూ జగిత్యాలలోని టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది యువతి. తన యూట్యూబ్ ఛానల్లో లాగిన్ పాస్వర్డ్ మార్చి ఆ డబ్బులు అతడే వాడుకుంటున్నాడని, తనను బ్లాక్మెయిల్ చేసి పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడంటూ తెలిపింది. పెళ్లి చేసుకోవాలంటూ వేధిస్తున్నాడని, తనపై స్వగ్రామంలో దుష్ప్రచారం చేస్తున్నాడంటూ కంప్లైంట్ చేసింది. మల్లిక్ తేజపై పలు కేసులు నమోదు చేశారు పోలీసులు. కాగా అప్పటి నుంచి పరారీలో ఉన్నాడు ఈ జానపద గాయకుడు. అయితే అతడి భాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. బాధితురాలి బంధువులు చెబుతున్న సమాచారం ప్రకారం జగిత్యాల జిల్లా చిన్నాపూర్కు చెందిన సింగారపు మల్లేశం అలియాస్ మల్లిక్ తేజతో ఆమెకు చానేళ్ల నుంచి పరిచయం అయితే ఉంది. ఇద్దరిది ఒకే ఊరు. బాధితురాలు కూడా ఫోక్ సింగరే. ఈ ఇద్దరి మధ్య బంధుత్వం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. బాధితురాలకు వరసకు మల్లిక్ తేజ మామ అవుతాడట. ఈ ఇద్దరు ఆరేళ్ల క్రితం ఓ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగా మల్లిక్ తేజతో పాటు ఆమె కూడా పాటలు పాడుతూ ఉండేది. ఆ ఛానల్కు మంచి పేరు రావడంతో సబ్స్క్రైబర్లు పెరిగి వ్యూస్ బాగా రావడం స్టార్ట్ అయ్యాయి. ఆదాయం కూడా బాగా వచ్చేది. కానీ ఆమెకు ఇచ్చి ఇవ్వనట్లు డబ్బులు ఇవ్వడంతో ఆమె మరో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. తనకు తెలియకుండానే యూట్యూబ్ ఛానల్ పాస్వర్డ్ చేంజ్ చేసి ఆ డబ్బులు కూడా మల్లిక్ తేజని తీసుకుంటున్నాడంటూ ఆ యువత ఆరోపిస్తోంది. ఆమెకు రావాల్సిన ఇన్కమ్ ఇవ్వకపోవడంతో పాటు యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్లను సైతం మార్చి వేధించాడట. ఇదే సమయంలో బాధితురాలను బెదిరించి పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టాడట. మామ అని నమ్మి అమ్మాయిని పంపిస్తే ఇంతటి దారుణానికి ఒడిగట్టాడంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆమె బంధువులు. ఒక ఊరోడు బాగా తెలిసిన వ్యక్తి కావడంతో నమ్మామని, ఇలా చేస్తాడు అని ఊహించలేదంటూ చెప్తున్నారు. ఆమె డబ్బులు గుంజుకోవడంతో పాటు యువతిపై అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే పరారీలో ఉన్న ఫోక్ సింగర్ మల్లిక్ తేజ కోసం జగిత్యాల పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్, హైదరాబాద్తో పాటు పలు చోట్ల వెతుకుతున్నారు. మల్లిక్ తేజ ఆచూకీ కోసం అతని స్నేహితులు, బంధువులను ఆరా తీస్తున్నారు పోలీసులు. ఇప్పటికే యువతి వాంగ్మూలం రికార్డ్ చేసిన పోలీసులు ఫోక్ సింగర్ కోసం సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు.